హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫెస్టివల్ సీజన్స్ వచ్చేస్తున్నాయి కదండి, ఫుల్ పండగలు పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా. దానికి మగ్గం వర్క్స్ ఎలా చేసుకుంటే బాగుంటుంది, శారీస్ మనం కలెక్షన్ అన్నది ఎలా కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే బాగుంటుంది అన్నది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. నేను మొత్తం వీడియోలో ఎలా కుట్టాను, ఏంటి డిజైన్ చేశాను అన్నది వివరంగా చెప్పాను. ఫుల్ లెంత్ వీడియో అయితే చూస్తే కనుక మీకు బాగా అర్థమవుతుంది. అంతే కనుక నా ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ శారీ అండి, ఇది ఇంక్ కలర్ బ్లూ అనమాట. ఎంత బాగుందో కదా, మనకి అంచు అంతాను మనకి సీ బ్లూలో అయితే మనకి ఇచ్చాడు, చాలా బాగుంది. ఈ అంచు కూడా చాలా బార్డర్ అంతా చాలా పెద్ద పెద్దగా ఇచ్చాడండి. మొత్తం శారీస్ అన్నిటికీ బార్డర్స్ అనేవి చాలా బాగున్నాయి, పెద్ద టెన్ ఇంచెస్ బార్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇందులో ఫ్లవర్స్ ఎలా అయితే వచ్చాయో దానికి తగ్గట్టుగానే నేను డిజైన్ చేశాను. దీనిలో ఎక్కడ గోల్డ్ అన్నది పెద్దగా యూస్ చేయలేదు, ఓన్లీ పైట్ చెంగు అంచులో మాత్రమే ఇచ్చాడు, మిగతాదంతా సిల్వర్లోనే ఉంది. సో మనం బ్లౌజ్లో కొంచెం గోల్డ్ ఎక్కువ అటాచ్ చేస్తే కొంచెం మనకు షైనింగ్ కానీ అది కొంచెం కాంట్రాస్ట్గా ఉంటుందని చెప్పి నేను బ్లౌజ్లో మ్యాక్సిమం గోల్డ్ ఎక్కువగా యూస్ చేశాను అనమాట. మొత్తం జర్దోజీ అంతా గోల్డ్లో తీసుకున్నాను, చిప్ అంతాను మాత్రం మల్టీ కలర్లో తీసుకున్నానండి. హ్యాండ్స్ కూడా ఇలా బీడ్స్ అయితే యాడ్ చేశాను, చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఈ బీడ్స్ అన్నవి మనం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాతే కుట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మొత్తం బ్లౌజ్ అంతా కట్ వర్క్లో అయితే ఇచ్చాను అనమాట. పైట్ చెంగుకి ఇలా టాజిల్స్ అయితే మంచిగా రెడీ చేశాను. లుక్ అయితే ఆసమ్ ఉంది. ఈ బ్లౌజ్ చూడటానికి అంటే మనకి నార్మల్గా పిక్స్లో వాటిలో చూడటానికి నార్మల్గా అనిపించినా కూడా ఒకసారి దాన్ని కట్టుకొని శారీ కట్టుకొని వేసి చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి. మంచి లుక్ అయితే వస్తుంది, చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా అని చెప్తాను. నెక్స్ట్ శారీ ఏంటంటే రెడ్ అండ్ గ్రీన్ అనమాట. చిలకాకు పచ్చ ఎంత బాగుందో నిజంగానే, మంచిగా జింకలు అవి ఇచ్చారు మనకు అంచులో, చాలా బాగుంది. శారీ అంతా ఇలా గోల్డ్ ఫ్లవర్స్ అండ్ లతలతో అయితే నిండిపోయి ఉందండి, చాలా బాగుంది. అన్నిటికీ కూడా నేను బ్లౌజ్ పీసెస్ అవి ఏవైతే మనకు పట్టు బ్లౌజులు అయితే వస్తాయో అవన్నీ పక్కన పెట్టేశాను. వేరేగా నేను హాఫ్ పట్టు బ్లౌజు మ్యాక్సిమం ప్యూర్ పట్టు వెళ్ళండి. ఇది పడింది నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది మీటరు. అది తీసుకొని అయితే వర్క్ చేశాను. ఎందుకంటే మనం పట్టు వాటి మీద బ్లౌజులు వర్కులు చేస్తే మాత్రం కొంచెం నిలవండి. ఇలా వేరేగా బ్లౌజ్ పీసుకొని తీసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. దీనికి అంటే వాళ్ళకి ఫుల్గా కావాలన్నారనమాట. ఇది పెళ్లి చీర అనమాట. పెళ్లి టైంలో శారీ కాబట్టి కొంచెం ఫుల్గా వర్క్ ఎక్కువ కావాలి అంటే ఇలా డిజైన్ చేశాను. ఫుల్ పెరల్ వర్క్, చిన్న మనకి శారీలో ఎలా అంటే టూ షేడ్స్ ఉంటుంది, గోల్డ్ అండ్ సిల్వర్ షేడ్ కూడా కనిపిస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే వైట్ పెరల్ గోల్డ్ పెరల్ అయితే యూస్ చేశాను. టాజిల్స్ కూడా ఫుల్ గ్రీన్ అయితే ఇచ్చాను అనమాట. ఎందుకంటే పైట అంచు మనకి వస్తుంది కదా సైడ్కి, మనకు అప్పుడు హ్యాండ్ మీద మొత్తం రెడ్డే ఉంది కాబట్టి గ్రీన్ బీడ్స్ వేస్తేనే లుక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. హెవీగా అనిపిస్తుంది. కానీ ఏవి కూడా మనకి అంటే బరువు ఎక్కువగా లేవండి, చాలా నార్మల్గానే ఉన్నాయి. కింద ట్యాజిల్స్ ఎప్పుడైతే వేసామో పూసలు వేసామో కొంచెం హెవీ అనిపించింది. ఎందుకంటే ఇది నార్మల్గా మనకి జర్దోజీ ఎక్కువగా యూస్ చేసాం, సిల్వర్ జర్దోజీ, అంతేకాకుండా గోల్డ్ జర్దోజీ కూడా దీనిలో వేసాను అనమాట. వెనక చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చుకున్నాను. అసలు ఫుల్గా మొత్తం చాలా హెవీగా అనిపిస్తుంది. శారీకి అయితే మాత్రం చక్కగా ఇలా ప్యారెట్ కలర్లో ఉంది కాబట్టి అందులోకి మనకి బార్డర్లో నెమల్ డిజైన్లు అవి ఏవో ఒక పీకాక్ డిజైన్స్ అవి ఉన్నాయి కాబట్టి బర్డ్ అనేది బాగుంటుందని చెప్పి దానికి తగ్గట్టుగానే ఇలా చిన్న టాజిల్స్ విత్ ప్యారెట్ అయితే పెట్టాను అనమాట. ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేది లావెండర్ కలర్ అనుకోండి, పర్పుల్ అండ్ సిల్వర్ అనమాట. చాలా బాగుంది ఇది కూడాను. దీనిలో కలర్ కాంబినేషన్ మనం ఏదైనా వేద్దాం అనడానికి కూడా పెద్దగా లేదు, ఉన్నది సిల్వర్, గోల్డ్, పర్పుల్ కలరే ఉందన్నమాట. సో దీనికి మనం ఇంకేదైనా కలర్ యాడ్ చేద్దాం చేద్దాము అనుకుంటే మ్యాక్సిమం నాకు పింక్ అనిపించింది. పింక్ వేయటం వల్ల కొంచెం లుక్ అనేది మాత్రం చాలా బాగుంది. ఇలా శారీలో ఎక్కువ కలర్స్ లేనప్పుడు మనం ఇలా ఇంకేదైనా కలర్ వేస్తే బాగుంటుందా అని చూసుకుంటూ వేయాలి. దీనిలో ఫ్లవర్స్ అన్ని లవంగా నాటు అలాగా మొత్తం మ్యాక్సిమం హ్యాండ్ వర్క్ ఎక్కువ వస్తుందండి. అలాగే హ్యాండ్స్కి ఇలా బీడ్స్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే ఇందులో కలర్ కాంబినేషన్ పింక్ వేసినా ఏం వేసినా సెట్ కాదు. ఈ సిల్వర్వి మనం వేసుకుంటే శారీ అంతా కొంచెం ఆ లుక్లోనే ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. కట్ బీడ్స్ కూడా చాలా బాగా మంచి లుక్ వస్తాయి కట్ బీడ్స్ కూడాను. మొత్తం దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే ఆసమ్ కలర్ అండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ బ్లూ అండ్ పింక్ ఎంత బాగుందో నాకైతే మిగతా అన్ని శారీస్ కంటే నా నేను చేసిన బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ తగ్గట్టుగానే మనం, ఎందుకంటే పింక్ లైట్ కలర్ పింక్ కదా, దానికి శారీలో నా బ్లూ ఇచ్చాడు అనమాట బ్లౌజు. అసలు ఏం డిజైన్ చేసే లుక్ వస్తుందా అని చూసాను. ఈ ఫ్లవర్ డిజైన్స్ అవి వేస్తే చాలా బాగుంటుంది అనుకొని ఇదైతే వేశాను. దీనిలో కూడా సేమ్ మనకి అంచులో మనకేంటంటే సిల్వర్ ఇవ్వకుండా గోల్డ్ ఇచ్చాడు. మొత్తం శారీ అంతా సిల్వర్ అనమాట. సో అందుకని నేను దీనికి కూడా కొంచెం గోల్డ్ అటాచ్ చేద్దాం, చేస్తేనే లుక్ బాగుంటుంది అని చెప్పి ఇలా అయితే డిజైన్ చేశాను అనమాట. ఇలా పెరల్ బీడ్స్ అయితే పెట్టాను. దీని ఇది మాత్రం నేను చేసిన మొత్తం ఈ శారీస్ అన్నిటిలోకి నాకు ఈ బ్లౌజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ ఆ మెయిన్ ఆ ఫ్యాబ్రిక్ అయితే బాగా సెట్ అయిందని చెప్పొచ్చు ఆ కలర్ బ్లౌజ్కి అయితేను. ఇలా మనం కలర్స్ చూసుకుంటూ వేసుకోవాలండి. ఈ బీడ్స్ కూడా కుట్టిన తర్వాత కుట్టుకుంటే నీట్గా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా కుట్టేటప్పుడు అలా కుట్టుకుంచుకోండి. మనం వర్కర్స్ చెప్పి కుట్టించుకున్నా ఓకే, మీరు కుట్టుకోవాలనుకున్నా చక్కగా కుట్టుకోవచ్చు. ఈ డిజైన్ అంతా కట్ బీడ్స్తో ఇలా ఫ్లవర్స్ అయితే వేశాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి నీ మొత్తం ఆరు డిజైన్స్ కూడాను. నెక్స్ట్ది రెడ్ అండ్ సిల్వర్ కలర్లో వచ్చిందండి. ఈ బ్లౌజ్ చిన్న బ్లూయిష్ కలర్లో అయితే ఉందన్నమాట. సో ఈ శారీకి మనకి పట్టు బ్లౌజ్ ఒకటి ఇచ్చాడు వాడు. కాకపోతే ఆ పట్టు బ్లౌజు కుట్టిస్తే బాగోదని చెప్పి నేను బయట చూద్దామని వెళ్తే ఈ షేడ్లో దొరకటానికి నేను మొత్తం మీద ఒక ఫోర్ షాప్స్ అయితే తిరిగానండి. అస్సలు ఈ షేడ్ అయితే దొరకలేదు. వీళ్ళు తీసుకున్న ప్రతి శారీ కలెక్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, చాలా మంచిగా తీసుకున్నారనమాట. కలర్స్ రేర్గా ఉండే కాంబినేషన్స్ అలాగా తీసుకున్నారు, చాలా బాగున్నాయి. దీనికి నేను తగ్గట్టుగానే డిజైన్ చేశాను. అంతా మొత్తం మనకి చిన్న చిన్న లతలు అనమాట, చిన్న చిన్న పువ్వులతో వస్తుంది శారీ అంతా. దానికి తగ్గట్టుగానే ఇలా ఇదిగోండి చిన్న చిన్నవి జస్ట్ మనం లవంగా నాటు వేసుకుంటూ వెళ్ళాను. ఒకటి మధ్యలో ఒకటి బంచ్ అయితే ఇచ్చాను అనమాట. ఆ బంచ్ ఇవ్వడానికి దానికి పెరల్స్ కానీ ఏమైనా యాడ్ చేస్తే రిచ్ లుక్ వస్తుంది అనమాట. దీన్ని చల్లా వర్క్ అంటామండి, ఇలా ఈ ఫ్లవర్ నేయడాన్ని. ఇది కూడా చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్లో డార్క్ గ్రీన్ అనమాట ఇది వస్తుంది. దీనికి మనకి వాడికి ఆ బార్డర్లో ఎటువంటి కాంట్రాస్ట్ కలర్ ఇవ్వలేదు. కాకపోతే మనకి పైటి చెంగుకు మాత్రం మంచి టమాటా రెడ్ అయితే ఇచ్చాడు అనమాట. దానికి ఇచ్చిన బ్లౌజ్ కూడా రెడ్ కలర్ బ్లౌజే ఇచ్చాడు, టమాటా రెడ్ బ్లౌజ్. చాలా బాగుంది బ్లౌజ్. కాకపోతే పట్టు బ్లౌజ్ లేవి నేను దేనికి యూజ్ చేయలేదని చెప్పాను కదా. దీనికి కూడా మనం క్లాతే తీసుకొని ఇలా అయితే నేను డిజైన్ చేశాను. ఇది ఎంత రిచ్ లుక్ ఉందంటే కలర్ కాంబినేషన్ అసలు ఆసమ్ అని చెప్పొచ్చు. నేను అందుకే చెప్తున్నాను కదా, మనం కలర్ కాంబినేషన్స్ చూసుకునేటప్పుడు చాలా నీట్గా మంచిగా తీసుకుంటే మాత్రం బ్లౌజెస్ కూడా అంతే పర్ఫెక్ట్గా డిజైన్ చేసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ అందులో ఏ ప్యాటర్న్స్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాడో దాన్నే నేను ప్యాటర్న్గా ఇస్తూ వర్క్ అయితే చేశాను అనమాట. చిన్న చిన్న కట్ వర్క్స్ అవి ఇచ్చుకుంటూ చేశాను. దీనికి ఏంటంటే మనకి ఓవరాల్గా హ్యాండ్ అంతా త్రీ లైన్స్లో అయితే డిజైన్ చేశానండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ కాబట్టి అదే డిజైన్ అయితే ఇచ్చాను. మొత్తం మ్యాక్సిమం మనకి ఉండేదంతా చల్లా వర్క్ ఎక్కువ ఉంటుంది, లవంగా నాటు వర్క్ ఎక్కువ ఉంటుంది, కట్ బీడ్స్ చూసారా, చిన్న చిన్న బీడ్స్ కట్ బీడ్స్ ఎక్కువ ఉంటాయి, ముడి కుట్టు ఉంటుంది. దీనిలో ఎక్కడా గోల్డ్ లేదు, కాకపోతే కొంచెం యాడ్ చేద్దామని చెప్పి ఆ కుందన్కి చుట్టూ జర్దోసితో అయితే నేనైతే చిన్న గోల్డ్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే షైనింగ్ అన్నది బాగుంటుందని చెప్పి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఇందులో ఏ బ్లౌజ్ ఏ కలర్ కాంబినేషన్ తో ఉన్న శారీ నచ్చిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks. అంతేకాకుండా ఉపాలాగి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.